హలో నమస్తే అండి. ఆకుకూర చూసారా అండి? ఇట్లా కంకులు కంకులుగా ఉంటాయి. ఈ కంకులన్నీ శుభ్రం చేసేసుకొని దీన్ని తోటకూరలాగా మనం వండే విధానం చూపిస్తానండి. ఇది రొట్టెల మీద అన్నం మీద బాగుంటుందండి. దగ్గులాకు అంటారండి. ఇట్లా చూడండి, మీరు చూసే ఉంటారు. పసుపు పొలాల్లో అరటి తోటల్లో ఎక్కువగా పెరుగుద్దండి ఏపుగా. మన కుందుల్లో కూడా వేసుకోవచ్చండి. ఈ కంకి తీసి చల్లిస్తే మన కుందుల్లో కూడా పెంచుకోవచ్చు. ఆకుకూరలు తింటే మంచిదండి. మోకాలు నొప్పులు అవి ఉండవండి. మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇవి బాగా వండేవాళ్ళు అండి రొట్టెల మీద ఎక్కువగా. ఇప్పుడైతే అన్ని నీసు కూరలు వచ్చినాయి, కానీ ఇదివరకు అయితే రోజు డైలీగా ఏదో ఆకుకూరలు రొట్టెల మీద వేసుకొని సాయంత్రం సాయంత్రం భోజనం చేయకుండా ఈ ఆకుకూరలు, దీని పేరు దగ్గులాగా అంటారండి. తెలుగులో దగ్గులాగా అంటారు. ఏరే భాషలో అయితే చిలవాకు అంటారు. ఇట్లా కోసుకోవాలండి. మొత్తం క్లియర్ చేసుకొని కంకి అంతా తీసేసి ఆకు ఆకు శుభ్రం చేసుకొని ఇట్లా సన్నగా మనం తోటకూరలాగా తరుక్కోవాలి. తర్వాత ఆనియను, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఎక్కువ పట్టదండి. ఈ ఆకు కొంచెం ఉప్పుగా ఉంటుంది, కొంచెమే పట్టుద్ది. దాని మీద ఎండుమిరకాయలు వేసుకుంటారండి. తాలింపు వేయరు. చూపిస్తానండి ఒకసారి. మెత్తగా ఉడికిపోద్దండి. మనం కొయ్యి తోటకూర వండుకున్నట్టు ఇవి వండుకోవాలండి. తాలింపు దీనికి వేయరు దీని మీద. దీనికి శుభ్రంగా కోసేసి వడబోసుకోవాలండి. ఇట్లా ఉప్పు వేసి కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళు వేసి 2-3 నీళ్ళల్లో కడిగేసుకొని వడబుట్టలో జల్లించుకొని నీళ్ళన్నీ వంపుకొని ఒక అరగిడ్డ నీళ్ళు పోయాలండి కొంచెం.
కొంచెం సేపు మూత వేసుకోవాలండి, ఎగురుద్ది. దాని మీదనే రొట్టెలు కూడా చేసుకోవాలండి. బియ్యపు రొట్టెలు బాగుంటాయి. బియ్యపు రొట్టెలు, ఆనియన్ చట్నీ, వెల్లుల్లి కారం వేసుకొని ఏడేడు అన్నంలో తింటారండి. దీంట్లో మాత్రం ఈ ఆకుకూర వండుకొని తింటారు. ఉప్పు కాసేపు ఆగినాక వేసి చూపిస్తానండి, కొంచెం ఎగిరినాక. సిమ్లో బాగా ఉడకాలండి మెత్తగా. నీళ్ళంతా ఇనికేదాకా ఉడికి కాసేపు ఆగినాక ఉప్పు కల్లేస్తానండి. ఇదిగోండి దగ్గులాకు ఆకుకూర అండి. ఇది రొట్టెలండి, బియ్యపు రొట్టెలు చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. ఇవి చూడండి ఎట్లా మెత్తగా ఉన్నాయో, చక్కగా చేసుకోవచ్చండి. వేడి నీళ్ళు పోసుకొని బియ్యపు రొట్టెలు బాగుంటాయండి. చూడు ఎంత మెత్తగా ఉన్నాయోనండి వేడి. ఇది కారపొడి అండి, చిన్నుల్లిపాయ కారపొడి. ఇది అన్నంలో వేసుకొని తినొచ్చండి ఏడేడి అన్నంలో. రొట్టెలు చేసుకోలేని వాళ్ళు మేమైతే ఈ రొట్టెల్లోనే వాడతామండి. ఇట్లా ఆనియన్ వేసుకొని పచ్చి ఎండు మిరపకాయలు నానబెట్టుకొని మొదటిసారి చూపించానండి లాంగ్ వీడియోలో. అట్లా కూడా చేసుకొని తినొచ్చు అండి రొట్టెల మీద నంచుకొని. Thanks అండి చూసినందుకు. సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి. ఉప్పు వేసానండి. ఇట్లా ఇనికిపోయినాయి నీరంతా. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువ ఉప్పు పట్టదు. ఇట్లా వేపుడులాగా ఇది ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. Thank you అండి చూసినందుకు. ఆకు దొరికితే అసలు వదలొద్దండి, ఎన్నిసార్లు అయినా తెచ్చుకొని కూరలు ఇట్లా వండుకొని తినొచ్చండి. గోధుమ రొట్టెల మీద అయినా చేసుకొని తినొచ్చండి. Thanks అండి చూసినందుకు. లైక్ కొట్టండి.